ఫ్రెండ్స్, ఈ పాత్రలో 100 రూపాయలు వేస్తే 100 కాస్త బోల్డ్ డబ్బులే బయటికి వస్తూ ఉంటాయి. నేను వేసింది 100 కదా, ఇంతెక్కడి నుంచి వచ్చాయని చెప్పి మా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఈమె ఎప్పట్లాగానే తన హోటల్లో పనిచేస్తూ ఉంటుంది. ఈ కొత్తగా వచ్చిన పాత్రలో ఒక ఇడ్లీ వేయడంతో ఆ ఇడ్లీలు కాస్త బోల్డ్ వస్తూ ఉంటాయి. ఈమె ఆవిడ దగ్గర ఉన్న 100 రూపాయలని అందులో వేస్తుంది. ఇక వెంటనే డబ్బులు రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. 100 కాస్త బోల్డ్ డబ్బులై బయటికి వస్తూ ఉంటాయి. అవన్నింటినీ చూసి ఈమె కల కనట్లేదు కదా అని చెప్పి ఆ డబ్బులన్నింటినీ చూస్తూ నిజమని కన్ఫర్మ్ చేసుకొని ఇక సంతోషపడుతూ ఉంటుంది. ఎవరు చూడట్లేదు అని చెప్పి ఆమె చిన్న ఇంటి నుంచి ఒక పెద్ద ఇంటికి అయితే షిఫ్ట్ అవుతూ ఉంది. ఇక ఆ పాత్ర గురించి ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలియడంతో ఇక ఆ పాత్ర ఎవరికీ దొరకకూడదు అని చెప్పి తను ఒక ప్లేస్లోనైతే దాచిపెడుతూ ఉంటుంది. వాళ్ళ ఇంటి వెనకాల ఉన్న ఒక గోడంలోనైతే ఆ పాత్రని దాచేసి అక్కడ నుంచి ఏమీ తెలియనట్టుగా అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఒక అతను అయితే పని చేస్తూ ఉండంగా అప్పుడే ఒక పాత్ర అయితే దొరుకుతూ ఉంటుంది. ఈ పాత్రతో తన లైఫ్ ఎలా చేంజ్ అయిందో మీరే చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పార్ట్ 2 అని కామెంట్ చేయండి. Subscribe for more.